ఒకరోజు 325లో, సరిగ్గా 325లో నైస్య ఆసియా నైస్య కౌన్సిల్ ఒకటి జరిగింది చరిత్రలో. క్రీస్తు శకం 365, 325. ఒకరోజు ఒక విషయం పెద్దలందరూ ఒక విషయాన్ని గమనిస్తారు. ఏమనంటే, ఇదిగో మనందరికి ఒక పద్ధతి కావాలి. అప్పటికే వీళ్ళకి ఒక ఫిలాసఫీ ఉంది, రోమన్స్ బాబులోన్స్ దగ్గర నుంచి 40 రోజులు ఏడుస్తారు కదా. వీడు ఏం చేశాడంటే తెలివిగా, ఇదిగో క్రైస్తవులందరూ 40 రోజులు దుఃఖాన్ని చలపండి. మీకు కూడా ఒక ఫిలాసఫీ ఉంది, ఏంటి? మీ ప్రభువు చనిపోయాడు, మీ ప్రభు ఒక రోజు మరలా లేస్తాడు. ఈ ఫిలాసఫీని మీరు ఏం చేస్తారంటే, సేమ్ అదే బొమ్మ అదే బాలుడు, కానీ పేర్లు మారాయి. ఇప్పుడు అదే పద్ధతి, కానీ చెప్పండి పేర్లు మారాయి. వాళ్ళకేమో గుర్తుపెట్టుకోండి, వాళ్ళకి లెంటిన్, మనకి లెంట్ అయింది. మీకు అర్థమైందా? అలా మార్చి ఏం చేశారంటే, జాగ్రత్తగా వాడు ఏం చేశాడు, 325లో ఒక చట్టం తీసుకొచ్చాడు. క్రైస్తవులందరూ 40 రోజులు చెప్పండి ఉపవాస దినాలు చేయాలి ప్రకటించారు. సంఘంలోనికి అలా వచ్చేసింది. విషయం రోజు రోజుకి పెరుగుతుంది. రాజులు ఆ రోజు బిషప్స్ అందరూ ఎక్కడెక్కడ భారతదేశం నుంచి ఉన్న వాళ్ళు కూడా వెళ్ళారు ఆ రోజు అక్కడికి. ఆ రోజు వెళ్ళి అందరూ కూడుకొని ఎస్ సంఘము మనం పాటించాలి. ఆ రోజు కౌన్సిల్ ఇది ఒకటే కాదు, చాలా డాక్టరీన్స్ మీద ఆ రోజు పెద్ద ఫైట్ జరిగింది, ట్రినిటీ కోసం కూడా. ఇవన్నీ జరిగిన తర్వాత ప్రపంచంలో 40 రోజుల ఆరాధన వచ్చింది. నిజానికి ఈ పద్ధతి, ఈ పట్టిక ఎక్కడదంటే చెప్పండి, నిమ్రోదు దగ్గర నుంచి వచ్చింది. ఒకరోజు మరలా సెకండ్ వాటికన్ కౌన్సిల్ జరిగింది 519లో. ఎప్పుడు? 519లో. అప్పటికి ఏమైందంటే 3వ శతాబ్దం నుంచి 4వ శతాబ్దం, 5వ శతాబ్దం వచ్చేసింది. 3 నుంచి 4, 5 అంటే 4 నుంచి 3 నుంచి 5 శతాబ్దం అంటే ఎన్ని వందల సంవత్సరాలు ఉన్నాయి మధ్యలో చెప్పండి? 200 సంవత్సరాలు ఉన్నాయి. ఎన్ని సంవత్సరాలు? 200 సంవత్సరాలు. రెండు శతాబ్దాల కాలం దాటేసరికి రోమ ప్రభుత్వం ప్రభావం తగ్గింది, పోపుల ప్రభావం పెరిగింది. పోపుల ప్రభావం పెరిగింది. ఎప్పుడైతే పోపు పెరిగాడో పోపుల అయాంలోకి వస్తుంది. ఎప్పటికీ మీరు చూడండి, వాటికన్లో పోపే రాజకీయ అధిపతి, పోపే మతాధిపతి కూడా, రెండు ఆయనే. మీరు కావాలని చూడండి, ఎప్పటికీ రాజకీయంగా కూడా ఆయనే. చెప్పండి నెక్స్ట్ యాజకీయంలో కూడా ఆయనే. ఎప్పుడైతే 5వ శతాబ్దంలో సంఘానికి పోపుల అయాం వచ్చిందో అప్పుడు పెద్దలందరూ కొంచెం రియలైజ్ అయ్యారు, అయ్యే మూలాలన్నీ ఎలా ఉన్నాయి, మన విషయాలు మనం మార్చలేదు. ఆ రోజు మరలా సెకండ్ వాటికన్ కౌన్సిల్లో వీళ్ళందరూ కూడుకున్నారు. పెద్ద దేవాలయం చూడండి, వాళ్ళందరూ కూడుకున్న తర్వాత ఆ రోజు మరలా నిర్ణయించుకున్నారు. ఏమని నిర్ణయించుకున్నారంటే, మనం మార్చాలి, ట్రాన్స్లోకి తీసుకెళ్ళాలి. ఏం చేయాలంటే ఆ మూలాలన్నీ పక్కన పెట్టి కొన్ని మంచి విషయాలు మనం తెర మీదకి తీసుకురావాలి. అంటే వచ్చిన 40 రోజుల్ని ప్రక్షాళన చేయాలనుకున్నారు. అప్పుడు నీతి సూత్రాలు తీసుకొచ్చారు. ఏం తీసుకొచ్చారంటే, ఎలాగూ 40 రోజులు మనకు తెలియకుండా రాజు అయాములో సంఘానికి ఏం చేసాం, అలవాటు చేసేసాం. మూలాలు వేరు. ఎప్పుడైతే రాజు వచ్చాడో రాజు మాట వినాల్సి వచ్చింది, రాజకీయానికి లొంగాల్సి వచ్చింది. ఆ నమ్మకాన్ని అప్పటికే సంఘానికి అలవాటు చేసేసారు. ఎప్పుడైతే అలవాటు చేశారో 200 సంవత్సరాలు అలవాటు అయిపోయిన అలవాటుని తీయడం అంటే అసాధ్యం. ఇప్పుడు వెళ్ళి సడన్గా మూలం ఇదని చెప్పండి, చెడమడ తిట్టేస్తారు ఈ క్లాస్ అంటే. అసలు భయం లేదు జేమ్స్ అంటారు. ఎందుకంటే అలవాటు అయిపోయింది, అంత త్వరగా మారడం కష్టం. ఎప్పుడైతే ఈ విషయాలన్నీ బాగా గమనించారో, గమనించిన తర్వాత మీరు చూడండి, ఒకసారి ఇమేజ్ ప్లే చేద్దాం. 519 ఆ వచ్చిన తర్వాత 519లో ప్రక్షాళన చేయడం స్టార్ట్ చేశారు. ఆ ప్రక్షాళన ఏంటంటే ఒకే ఒకటే, జరిగిపోయిన విషయాన్ని మనం ఎలాగా మార్చలేం కనుక ఉన్న విషయాన్ని సరిగ్గా మనం ఉపయోగించుకుంటే బెటర్ అనుకున్నారు. అప్పుడు వీళ్ళు చేసిన పని ఏంటంటే, ఈ 40 రోజుల్ని కాస్తంత అర్థవంతంగా మారుద్దాం అన్నారు. ఆ అర్థవంతంగా మార్చడానికి ప్రవేశపెట్టినవి ఏంటంటే ప్రార్థన, ఉపవాసం, పంచిపెట్టడం, నెక్స్ట్ పశ్చాత్తాపడటం, మారు మనసు లేని వారు మారు మనసు వైపుకి వెళ్ళడం, వీళ్ళందరినీ ఒక పద్ధతిలోకి మనం తీసుకెళ్లాలని కొన్ని పాయింట్స్ ఈ 40 రోజుల్లోకి తీసుకొచ్చారు. అంటే తప్పు జరిగిపోయింది, ఆ తప్పుని ప్రక్షాళన చేయాలనుకున్నారు. ఆ ప్రక్షాళన చేయడానికి ఏం చేశారంటే కొన్ని నీతి సూత్రాలు తీసుకుని ఉన్నదాన్ని వద్దు అనే కన్నా ఉన్నదాన్ని కాస్తంత మార్చుకుంటే బెటర్ అనుకున్నారు. అప్పుడు పెద్దలందరూ నిర్ణయం తీసుకుని మనం ఏడవాలి, ఇప్పుడు మనం ఏడాల్సింది కాస్తంత అర్థవంతంగా ఏడవాలి. మన ప్రభు కొరకు ఏడుద్దాం, పశ్చాత్తాపడదాం, ఉపవాసం ఉందాం, త్యాగం చేద్దాం, మంచి పనులు చేద్దాం. ఇవన్నీ చేసి మన దేవునికి ఇష్టమైన పనులు బైబిల్లో రాయబడిన జరిగిద్దామని 40 రోజులు అలా మార్చారు. అక్కడి నుంచి చెప్పండి ఈ LENT డేస్ అనేవి సంఘంలోకి వచ్చాయి. కానీ విషయం ఏంటి చెప్పనా, అన్ని విలువలు సెకండ్ కౌన్సిల్లోకి ప్రవేశపెట్టిన తర్వాత అన్ని విలువలు పక్కన పెట్టి ఒక్కటే గుర్తెట్టుకున్నారండి జనాలు. ఏంటి చెప్పనా, అన్నం ఒకటి మానేస్తారు అంతే, ఇంకేం గుర్తులేవు. ఏం మానేశారు? ప్రార్థన లేదు, పశ్చాత్తాపం లేదు, త్యాగం లేదు, మంచి పనులు లేవు, ఏమీ లేవు. మరి ఏమున్నాయంటే ఒకే ఒకటి చెప్పండి, భోజనం మానేస్తారు. ఈ ఆచారాలు, ఈ డొల్లు డొల్లు దుఃఖాలు మనమే కాదు, ముందు ఎవడేడ్చేవారట?
ఆ అన్యజాతి తెగలు ఏడ్చేవారట. ఇప్పుడు వాళ్ళకి మనకి తేడా ఉందా? ఈ పాయింట్స్ లేకపోతే, సరి అయిన ప్రార్థనా జీవితం లేకపోయినా, పశ్చాత్తాపం లేకపోయినా, త్యాగం లేకపోయినా, మంచి ఎదుటివాడికి మంచి చేయాలని నిర్ణయం లేకపోయినా, చివరికి మనం చేసేది ఏంటి చెప్పినా బాబులోనియన్స్ వర్షిప్పే మనం చేస్తాం. మూలాలు చెడ్డవి, మంచిలో మధ్యలోనికి మంచి చేయాలని ఒక స్పృహ వచ్చింది, మంచి బాగానే కొంతకాలం నడిచింది. మరలా ఏమైందంటే చెప్పండి, తిరిగి తిరిగి మరలా మొదటి ఆచారాలకు వెళ్ళిపోయారు. బైబుల్ ఎక్కడ లెంట లేదు, బైబుల్ ఎక్కడ ఈస్టర్ అనే పదం లేదు. మరి ఎలా వచ్చాయి? వచ్చాయి రాజుల దగ్గర నుంచి. ఇప్పుడు వచ్చినవి తీయడం కష్టం కనుక ఏం చేశారు పెద్దలందరూ అంటే, సరే కొంచెం ప్రక్షాళన చేద్దాం, ఉన్నదాన్ని తీసేసే కన్నా కొంచెం పద్ధతిని జాగ్రత్తగా వాక్యానికి దగ్గరగా తీసుకొద్దామని ఏం చేశారంటే కొన్ని విలువలు నేర్పించారు. ప్రార్థన చేయమని బైబిల్ చెప్పిందా లేదా? చెప్పింది. ఉపవాసం చేయమని బైబిల్ చెప్పిందా లేదా? చెప్పింది. పశ్చాత్తాపం విశ్వాసకు అవసరమని చెప్పిందా లేదా? చెప్పింది. ఇలాంటి విలువలన్నీ వడబోసి ఈ 40 రోజులు ఇది మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలని తీసుకొచ్చారు. ఈ విలువలు ప్రకారం ఈ 40 రోజులు చేస్తే కాస్త దేవునికి నచ్చుతారు. ఈ విలువలన్నీ పక్కకు దోసేసి కేవలం లెంట్ అన్నదాన్ని ఒక వ్రతంలాగాని మీరు చూసారో, ఆ వ్రతం ఏంటో చెప్పనా చెప్పండి, తమ్ముజు కూడా వ్రతం అది. మీరు దాన్ని కేవలం చాలామంది మా కొలీగ్స్ చాలామంది ఉంటారండి, వాళ్ళు ఏమంటారు చెప్పనా, ఒరే ఈ లెంట అయ్యే వరకు మేము డ్రింక్ చేయమురా అంటారు. డ్రింక్ అంటే థమ్స్అప్ కాదు చెప్పండి, ఇలా రథం అది. అలాగే బయట వాళ్ళు కూడా రంజాన్ అయ్యే వరకు ఏం చేయం, బయట వాళ్ళు కూడా పలానా పూజలు అయ్యే వరకు ఏం చేయం అని ఏదైతే అదే శివరాత్రి అది అయ్యే వరకు చేయమని వాళ్ళు ఎలా అంటారో, మనవారు కూడా లెంటని ఏం చేస్తారు చెప్పండి, ఆచారం చేస్తారు. ఈ లెంట అయ్యే వరకు మేము మాంసం తినవరా, ఈ లెంట అయ్యే వరకు మేము పెళ్ళిళ్ళు చేసుకోవరా, ఈ లెంట అయ్యే వరకు శోభనాలు లేవరా, ఈ లెంట అయ్యే వరకు పిండి వంటలు లేవరా, ఈ లెంట అయ్యే వరకు మాంసమే వద్దురా, ఈ లెంట అయ్యే వరకు చెప్పులే వేసుకోవరా. ఇవన్నీ ఏంటి చెప్పండి, ఆచారం ఎలా వచ్చాయి? అసలు విషయం వదిలేశారు. పెద్దలు కూడా ఎందుకు చెప్పినా శ్రమ దినాల్లో ఎందుకు పెళ్ళిళ్ళు, శ్రమ దినాల్లో ఎందుకు కార్యక్రమాలు పెట్టుకోవద్దంటారంటే, ఆ టైం మీరు వేస్ట్ చేయొద్దు. ఆ టైం వేస్ట్ మీరు పెళ్లి కోసం, పెళ్ళి కనుక మీరు లెంట టైంలో పెట్టుకున్నారనుకోండి, 40 రోజులు దేవునితో గడపాలనుకున్న టైం అంతా పట్టుకెళ్ళి మీరు ఎక్కడ పెడతారు? ఆ పెళ్లి కోసం. పెళ్ళి అవుతుందంటే ఎవరు నిద్రపోతాడండి? వాళ్ళు నిద్ర ఇంకా ఎవరు నిద్రనివ్వరు. అందుకే ఆ టైంలో మీరు టైం అంతా వేస్ట్ చేయొద్దు. 40 రోజులు దేవునికి కంకణం కట్టుకోండి. ఉపవాసంలో స్టామినా పెంచుకోండి, ప్రార్థనలో నాణ్యత పెంచుకోండి, పంచిపెట్టడంలో నాణ్యత పెంచుకోండి, త్యాగంలో పశ్చాత్తాపంలో నాణ్యత పెంచుకుని, ఈ నాణ్యత పెంచుకునే టైంలో ఈ పెళ్ళిళ్ళు షికార్లు ఇవన్నీ పెట్టుకోకండి, దేవునికి దగ్గరగా ఉండండి అని నేర్పించారు. ఇదంతా మానేసాం మనం. కేవలం ఏది మాత్రమే మనం నేర్చుకున్నాం చెప్పినా ఒకే ఒకటే. ఆ నేర్చుకున్నది ఏంటంటే చెప్పండి, కేవలం భోజనం. కొంతమంది భోజనం అనేసి ఓఆర్ఎస్ తాగేస్తారు గొడవ లేకుండా. కొంచెం ఎండ తగడు ఏమైనా తగిలితే మళ్ళీ మజ్జిగలో కరివేపాకు, కరివేపాకు మంచి స్పైసీగా. తప్పు కదండి, ఇవన్నీ చేయొద్దండి. ఉపవాసం అంటే గుర్తుపెట్టుకోండి, ఉపవాసం అంటే వసించడం, దేవునికి దగ్గరగా అన్నీ మానుకొని వసించడం. 40 రోజులు దేవుని దగ్గరగా ఉన్నప్పుడు ఇంకా దేని మీద మనసెట్టకండి. ఎస్, ఈ 40 రోజుల్లో నేను బైబిల్ పూర్తి చేయాలి, ఈ 40 రోజుల్లో నేను ప్రార్థన శక్తిని పెంచుకోవాలి, ఈ 40 రోజుల్లో చెప్పండి పశ్చాత్తాపం అంటే ఏంటి నేను చూడాలి, సరైన మారు మనసు వైపుకు నడవాలని 40 రోజులు మంచిగా ఉపయోగించుకుంటే దేవునికి నచ్చుతుంది. లేదు ఆచారంగా ఉపయోగించుకుంటే ఆ రోజు యెహెజ్కేలులో యిర్మీయాలో తిట్టినట్టు దేవుడు ఖచ్చితంగా చెప్పండి ఆచారబద్ధంగా నడిచేవారిని దేవుడు ఖచ్చితంగా తిడతాడు, దండన చేస్తాడు.